ఎలా ఉంది అన్నాడు నందకుమార్. పత్రికలో పడ్డ వ్యాసాన్ని చదువుతున్న నిర్మల మాత్రం తల అతని వైపు తిప్పడం గాని చూడడం గాని చేయలేదు. ఇంకా చదవలేక పత్రిక అడ్డు పెట్టుకునే కూర్చుంది. నీరు, నిన్నే అన్నాడు. ఆ వ్యాసం రాసిన రచయిత మీద కోపం వచ్చింది. కానీ ఏమనగలదు? పక్కగా కూర్చుని ఎంతవరకు తనని ఎగ్జామిన్ చేస్తున్నందుకు నందకుమార్ మీద హేయమైన భావన కలిగి నొసలు చిట్లించి చూసింది నిర్మల. ఏదో సముచిత సమాధానం వినడానికి కూర్చున్న నందకుమార్ వదనాన నెత్తురు చుక్క లేకుండా పోయింది. మళ్లీ బందరు చేరేంతవరకు నిర్మల ముఖంలోకి చూడలేకపోయాడు నందకుమార్. అది చాలా భాగ్యం అనుకుంది నిర్మల. బందరొచ్చి నెల రోజులు పైగా అయినా సంతోషంగా నిర్మల నందకుమార్లు మాట్లాడుకోవడం ఒక్కసారి కూడా జరగలేదు. అసలు నందకుమార్ బందరు వచ్చినాటి నుండి రాత్రి సమయం ఇంటి దగ్గరున్న రోజులు వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. వివాహం అనేది నూరేళ్ల పంట. చదువు సంస్కారం ఉన్న యువతి యువకులకు అటువంటి వారే దొరికితే స్వర్గసీమ ఈ భూమి మీద కాక మరింకేంటి? చదువుతో సంస్కారం రాదు. సంస్కారం చదువుకుంటూనే ఉండదు. మనసు, మమత, ఆత్మ పరిశీలన, ప్రవర్తనలో ఉంటుంది సంస్కారం. చదువుకునే రోజుల్లో అనేకం అనుకున్నాడు. యవ్వనంలో అడుగు పెట్టగానే అందమైన యువతి ఊహా చిత్రాన్ని మనోమందిరంలో చిత్రించుకున్నాడు. భార్యని ఊహించడం కాబోయే భర్తది తప్ప ఆ విధికి తెలియాలి. పెళ్లి చూపులకు వెళ్ళేటప్పుడు మురిసిపోయాడు నందకుమార్. పిల్ల చక్కని చొక్కంటే చెక్కిలిగింతలు పెట్టినట్లుగా సంతోషంగా నవ్వుకున్నాడు. చదువుకుంది అనేటప్పటికే తన స్థాయికి తగింది అనుకున్నాడు. అన్నీ మంచి లక్షణాలే. అందుకు తోడు చురుకైన పిల్ల అని కూడా చెప్పేటప్పటికే పట్టరాని సంతోషాన్ని పట్టున బంధించి పెళ్లి చూపులకొచ్చాడు. చెప్పిన లక్షణాలకు లక్షణంగా సరిపోయిన లక్షణమంటి లలామను చూసి లక్ష్మి అనుకుని సంతోషపడ్డాడు. మానిని మాటల్లోని మాధుర్యాన్ని చవిచూడాలని పలకరించాడు. సమాధానం సవ్యంగా రాకపోయినా అందులో ఏదో అధిక ఆనందాన్నే పొందాడు. తిరిగి తనని కూడా ప్రశ్నిస్తుంటే గడసరే అని గర్వించాడు. తనకు తగ్గ స్త్రీ అని భవిష్యత్తుకు పూలనిచ్చెన వేశాడు. పెళ్లి జరిగింది. తొలినాటి రేయి ఆనందం, అందం స్త్రీ కౌగిళ్లలో తీయని మధుర మధువును అదరాల నుండి గ్రోలి భూసీమను మరచి తెలియని అతీతమైన అనంతమైన ఆరాధనా ఫలితమైన స్వర్గసీమలో ప్రేమామృత వాహినిలో మునిగి తేలిపోవాలని కాబోయే భార్యను గురించి కన్న కలలను నిజం చేసుకోవాలనుకున్న నందకుమార్ కలలన్నీ కలలయ్యాయి. కోరి చేసుకున్న వనిత భార్యగా కాక చివరికి తనను స్నేహితునిగానన్నా ఎంచకుండా ప్రవర్తించడంతో క్షోభించిపోయాడు. స్వతంత్ర ఆలోచనంటూ మూర్ఖత్వంలో ఉండి అలా అంటూ ఉండొచ్చు అనుకున్నాడు. తన అభిప్రాయాలను సేకరించడానికే ఆ అయిష్టత కారణమై ఉండొచ్చు అనుకున్నాడు.
కొత్తలో కొందరు అలా ప్రవర్తిస్తారని విని ఉండడం వలన అదే జాతి అనుకున్నాడు. ఆ 3 రోజుల్లోనూ ప్రవర్తన మారకపోవడంతో మానవత, మంచి మర్యాద, విజ్ఞానం గల నందకుమార్ బలవంతపరచక ఆమె ఇచ్చిన ఆజ్ఞకు పాత్రుడయ్యాడు. భయంతోనూ రాక్షసత్వంతోనూ లతాంతము వికటించినట్లు స్త్రీ హృదయం కూడా అంతేనని ఎరిగిన నందకుమార్ కాలం మారి నిజాన్ని గ్రహించి తన దారికి తనంతట తానే వస్తుందని ఎదురుచూడడంలోకే దిగజారిపోయాడు. మనసైన ఇల్లాలితో మాట పలుకు లేకుండా దిష్టిబొమ్మల శయనామందిరాన్ని ఆశ్రయించడం కన్నా అలా బయటన్నా కొద్దిగా విశ్రాంతి ఉంటుంది. ఏకాంతంగా ఉంటే బాధ ఎక్కువేగాని తరగదు. అందుకే స్నేహితులంటూ పిక్నిక్ అంటూ ఇంట్లో ఉండకుండా తిరిగినా ఎన్నాళ్ళు తిరగలడు? ఆ మాటలు అడ్డుగా చెప్పి కొన్ని రోజులు గడిపాడు. వెన్నెల రేయిలో వెలిగిన హృదయానురంజక జ్యోతిని నిర్దయగా ఆర్పి బాధతో కునుకులు తీయడం కన్నా నందకుమార్ ఏమీ చేయలేకపోతున్నాడు. మానసిక ఆవేదన శరీరాన్ని కుంగదీస్తోంది. నందకుమార్ బాధ నిర్మలకు పట్టినట్లు లేదు. నందకుమార్ అసలు కనిపించకుండా ఉంటేనే హాయి అనుకుంటుంది. తను నందకుమార్కు భార్య అన్న సంగతే మరిచి ప్రవర్తిస్తోంది. అత్తగారి పనులకు సాయపడుతోంది. మామగారి మాటతో భాగం పంచుకుంటుంది. ఆడబిడ్డ ఆటల్లోని ఆనందాన్ని అందుకుంటుంది. కొన్ని రోజుల వరకు రమణమ్మ గోపాలరావు గారులకు తెలియకుండా రాత్రికి రాత్రులు ఎక్కడికో వెళ్ళిపోతూ ఉండేవాడు నందకుమార్. ఆ రోజు శనివారం. ఇంటి బాధ్యత కోడల మీదుంచి తమ్ముడింటికి భర్తతో సుజాతతో వెళ్ళింది రమణమ్మ. నిర్మల భోజనం ఏర్పాటు చేసింది. మోగనం పట్టినట్టు మాట్లాడకుండానే సైగలతో భోజనానికి టేబుల్ ముందు కూర్చున్నాడు నందకుమార్. నిర్మల మాత్రం తనకు కావలసిన పదార్థాలు తెచ్చుకుని ముందు పెట్టుకుని తినడం నందకుమార్ చూస్తూ ఊరుకున్నాడు. నందకుమార్ తనను చూస్తున్నాడని గ్రహించిన నిర్మలలో ఎటువంటి భావం కలగలేదు. అలా నందకుమార్ చూస్తుండగానే నిర్మల భోజనం కూడా ముగించుకుని వెళ్ళిపోయింది. ఉసూరుమంటున్న ముఖాన్ని తలచుకుని కాలుతున్న కడుపుని చల్లార్చుకోవడానికి తనే అన్నీ సిద్ధం చేసుకుని కాలేజీకి బయలుదేరాడు. అల్లరి లేకుండా బాధను అణుచుకుని బ్రతుకుతున్న భగవంతునికి గిట్టనట్లుంది. గోరుచుట్టు మీద రోకలిపోట్ల రేపటి ఆదివారం స్నేహితులు భార్యలతో నందకుమారింటికొస్తామని చెప్పకపోయినా మిగిలున్న తన సభ్యత కోసం రమ్మనక తప్పలేదు. అందరిలో కొందరు నిర్మలను చూడకపోవడం వలన రావాలన్న కుతూహలం ఎక్కువగా కలిగి ఉన్నారు. కాలేజీకి వెళ్ళాడన్న మాటేగాని ఆలోచనంతా ఆదివారం రోజు మీదే ఉంది. నవ్వుల పాలు కాకుండా ఆ నారాయణుడే రక్షించాలి అనుకున్నాడు. తల్లి చెల్లి ఉంటారనుకుంటే వాళ్ళు ఈరోజే వెళ్లారు. నందకుమార్ సుజాతను వద్దన్నా రమణమ్మ వినకుండా తీసుకుని వెళ్ళింది. ఆవిడ ఆలోచన వేరు. పెళ్లి జరిగిన తర్వాత అత్తవారింటికొచ్చిన కొత్త కోడల్ని ఇంట్లో అట్టే పెట్టుకుని కూర్చుంటే ఎక్కడ బాధపడుతుందోనని 4 రోజుల పాటు అక్కడ తమ్ముణ్ణి చూసినట్లు పుట్టిన ఊరునకు బయలుదేరి వెళ్ళినట్లు ఉంటుందని నందకుమార్ నిర్మలకు ఏకాంతంగా ఆనందాన్ని అనుభవిస్తారు అనుకుంది.
అందుకే సుజాతను కూడా అక్కడ ఉంచకుండా తీసుకుని వెళ్ళిపోయింది. తన గౌరవాన్ని నిలబెట్టుకోవడం కష్టమని తెలిసినా చదువు సంస్కారం ఉన్న నిర్మల అతిథులను చూసి మంచిగా ప్రవర్తిస్తుందన్న నమ్మకం ఒక మూల పొడసూపింది. ఏదో సందర్భంలో చెబుదామనుకున్నాడు. కానీ నిర్మల అత్తమామల గదిలో చేరి తెల్లవారిగాని బయటకు రాలేదు. ఎక్కడ ఏ అలికిడి జరిగినా నిర్మలే అనుకుని ఆశగా చూసి నిరాశగా నీరు కారిపోయేవాడు. శనివారం గడిచి ఆదివారం అడుగుపెట్టింది. పనివాడు పాపయ్య కోసం ఎదురు చూశాడు. 6, 7 కూడా అయింది. పనివాడు మాత్రం రాలేదు. ఇంకా వస్తాడనే ఎదురు చూస్తున్నాడు. నిర్మల 8:30 అవుతుండగా బద్ధకంగా లేచింది. బయటకొచ్చిన నిర్మల దగ్గరకు అదోలానే వెళ్ళాడు నందకుమార్. ఆమె మాత్రం నందకుమార్ని చూసి కూడా చూడనట్లు నటించింది. నందకుమార్ మనసు చివుక్కుమంది. అవసరం ఒత్తిడి చేసింది. అనుకోకుండా అతిథులొస్తున్నారు, పలహారాలు సిద్ధం చేయి, భోజనాలు కూడా వాళ్ళకి ఈరోజు ఇక్కడే, అన్నీ నిన్నటి రోజునే తీసుకొచ్చాను అంటూ ఆమె వెనక వెళుతూనే ఉన్నాడు నందకుమార్. అతని మాటలు ఏమాత్రం వినిపించుకోనట్లుంది. ఉలుకు పలుకు లేకుండా బాత్రూంలోకి వెళ్లి తలుపులు బిగించుకుంది నిర్మల. వినే ఉంటుందన్న సంతృప్తితో బయటపడ్డాడు నందకుమార్. రాజారావు, రాగిణి, భూషణరావు, సరస్వతి, సుదర్శనరావు, సుగుణ, రామ్మూర్తి, రమణమ్మ మొత్తం 4 జంటలు ఇంటికొచ్చాయి. నందకుమార్ పైకి డాబుగా ఉన్న నిర్మల మాట వినకుండా ఎక్కడ తన పరువును మంటగలుపుతుందోనని భయపడుతూనే ఉన్నాడు. వచ్చిన అతిథులను హాల్లో కూర్చోబెట్టి పైకి వెళ్ళాడు. పలహారాదులు ఇంకా తయారవలేదనిపించింది. నిర్మల పైన లేకపోవడంతో కిచెన్ రూమ్కి వెళ్ళాడు. అక్కడా లేదు. డైనింగ్ హాల్లో టేబుల్ ముందు కూర్చుని టిఫిన్ తీసుకుంటోంది. నందకుమార్ వెళ్ళేటప్పటికీ టిఫిన్ ముగించి కాఫీ తీసుకోవడం వరకు వచ్చింది. నందకుమార్కు చిరున కోపం వచ్చినా తమాయించుకుని, నీరు వాళ్ళొచ్చారు, నీ టిఫిన్ అయిపోయిందనుకుంటాను, పోనీలే వాళ్ళకు కూడా ఇచ్చిరా అన్నాడు బ్రతిమలాడుతున్న ధోరణిలో. నందకుమార్ మాటలు వినకుండా కాఫీ తాగి ఖాళీ కప్పు అక్కడ పెట్టి వెళ్ళిపోతున్న నిర్మలను కొన్ని క్షణాలు చూస్తూ నిశ్చేష్టుడయ్యాడు. నిర్మల వెనక నడిచాడు. అప్పుడే నిర్మల హాల్లోంచి పైకి వెళ్ళబోతోంది. హాల్లో ఉన్న నందకుమార్ మిత్రులు ఆశ్చర్యంగా ఆమె అందాన్ని చూస్తూ తమను విష్ చేస్తుందన్న ఆలోచనలో ప్రతిక్రియకు సిద్ధంగా ఉన్నారు. నిర్మల వాళ్లను చూసి చూడనట్లు వెళ్ళిపోయింది. నందకుమార్కు కళ్ళు తిరిగినంత పనైంది. ఎంతగా తన జీవితాన్ని అపహాస్యం చేస్తోంది నిర్మల అనుకున్నా ఒకవేళ వాళ్ళని చూడలేదేమోనన్న సమర్థంతో హాల్లోకొచ్చాడు. ఏం చెప్పాలో తోచిన నందకుమార్ భయస్థుడైన పిల్లవాడిలా బిత్తరచూపులు చూస్తూ గుటకలు మింగుతూ పైకి వెళ్ళాడు. నిర్మల మంచం మీద పడుకుని పాత పత్రికను తిరగేస్తోంది. నిజంగా నందకుమార్కి నిర్మలపై అతి కోపం వచ్చినా దిగమింగిన కోపంతో, నీరు వాళ్ళని చూసావుగా, ప్లీజ్ టిఫిన్ ఏమీ చేయలేదనుకుంటాను, పోనీ ఆ బిస్కెట్లిచ్చి కాఫీ అయినా తయారు చేయి. నీరు నిన్నే, అప్పుడే వాళ్ళొచ్చి చాలాసేపు అయింది, ఏమనుకుంటున్నారో, ఈ ఒక్కసారి నాకు సహాయం చేయి ప్లీజ్.
మీరిచ్చుకోండి. నా భార్యగా నువ్వు. నాకు తెలీదు. తెలియడానికి ఏముంది, అన్నీ సర్దుతానిక్కడ. నువ్వు మాత్రం తీసుకుని వెళ్ళి ఇవ్వు. నిన్ను చూడ్డానికొచ్చారు, నా పరువు కాపాడు అన్నాడు జాలిగా. మీ పరువు కాపాడడం నా చేతుల్లో ఏముంది? ప్లీజ్, మాటలెందుకు, పని కావాలి. చేత కాదు. వాళ్ళు మీ స్నేహితులు, మీరే స్వయంగా ఇచ్చుకోండి. మీ పరువు కోసం నన్ను మీ స్నేహితులకు ఊడిగం చేయమంటారా? ఎంత స్వార్థపరులు! భర్త అనే పదం చాటున మీ నిరంకుశత్వం చూపి నా అభిప్రాయాలకు ఆదర్శాలకు జీవసమాధి కడుతున్నారు అంది పుస్తకంలోంచి తలెత్తకుండా నిర్మల. నిర్మల, నేను నీ భర్తగా చెబుతున్నాను, కొద్దిగా కఠినంగానే అన్నాడు నందకుమార్. ఆ పదాన్ని ఏనాడు మర్చిపోయాను. వాగ్వివాదానికి సమయం కాదు నిర్మల. నీ మనసు తెలుసుకోలేక ఇలా బాధను అనుభవిస్తున్నాను. ప్లీజ్, నా పరువు కాపాడు. రేపటి నుండి వాళ్లలో ఎలా ముఖమెత్తుకుని తిరగను. ప్లీజ్ నిర్మల, ఒక్కసారి, ఈ ఒక్కసారి నా మాట కాదనకు. వినాలనుకుంటే ఒక్కసారి కాదు, అన్నీ వినగలను. ఇంకేం మాటలు వినలేను. ప్లీజ్, నన్ను నిర్బంధించకండి. మంచి మానవత్వం ఉంటే మీకింతకన్నా చెప్పాల్సిన పని లేదు అంది చివరకు మంచంపై నుండి కూడా లేవకుండా నిర్మల. ఛీ, నీది ఒక జన్మేనా? మానవత్వం ఉండే ఇలా బ్రతుకుతున్నాను. మంచితనం ఉండే నీతో మనుగడ చేస్తున్నాను. భర్తన్న గౌరవం లేకుండా నీ ప్రవర్తనలో మానవత్వం ఉంది. చదువు సంస్కారం ఉన్నాయనుకున్నాను. అందముందని ఆనందించాను. నా జీవితాన్ని నాశనం చేశావు. ఊహించుకున్న అల్లుకుపోయిన లతలను నిర్భయంగా నిర్దయతో కూల్చి తెంచేశావు. నాలో ఉన్న బాధను నాలోనే ఉంచుకుని మగ్గిపోయినా ఇంతవరకు నీ దోవకెదురు రాలేదు. కానీ ఈసారి మాత్రం ఇదొక్క సహాయం చేయమన్నందుకు బాగా చెబుతున్నాను నిర్మల. అయినా నేను బాధపడను. నీ విజ్ఞానాన్ని తులామానంతో తూచి తెలుసుకున్నాను. అందుకే నీ మీద నాకు అంతగా కోపం రాదు, వచ్చినా ఉండదు. అవన్నీ ఎందుకు నిర్మల? నా గౌరవం కాపాడు ఈరోజు. మన కుటుంబానికి కూడా గౌరవమైంది. ప్లీజ్ రా. మీ గౌరవం కోసం, మీ సుఖం కోసం, అంతా మీ స్వార్థం కోసమేనా ఈ భార్యలు? ప్లీజ్ నన్ను విసిగించకండి. నిర్మల గర్జించాడు. నేను మీ వెంటపడి వివాహం ఆడలేదు. అసలు వివాహం అంటేనే ఇష్టం లేదు. కోరి పెళ్లి చేసుకున్నారు. మీరు గర్జిస్తే భయపడను. అంత గరిస్తే కిందనున్న వాళ్ళు కూడా వింటారు. మీ పరువే పోతుంది అంది నిర్మల మంచం మీద కూర్చుని. ఏ విధంగా చెప్పాలో కూడా తెలియని అయోమయావస్థలో పడ్డాడు నందకుమార్. పని జరగకుండా ఆలస్యం కూడా అవుతోంది. మీరు పాపయ్య కూడా రాలేదు. వస్తే వస్తే నన్ను తలవరు. ఛీ! భార్య అనే పదంలో మీరు బానిసత్వం చూశారు. మీ గౌరవమే, మీ అభిప్రాయాలే కానీ భార్య కూడా మనిషేనని గుర్తించలేరు. ఆఖరిసారిగా అడుగుతున్నాను, వస్తావా రావా అన్నాడు నిక్కచ్చిగా నందకుమార్. రాను అంది అంత ఖచ్చితంగానే నిర్మల. అంతలో కింద నవ్వులు వినబడి గది బయట నుండి చూశాడు నందకుమార్. వాళ్ల ముఖాలను సూటిగా చూడలేకపోతూ చూస్తూనే తమ ఘర్షణ వాళ్లు విన్నట్లు వాళ్ల వదనాల నుండి గ్రహించాడు. నందకుమార్ని చూసి మాకు పనుంది, ఇంటికి వెళుతున్నాం అన్నాడు. అక్కడున్న అందరి ముఖాలు చూసి అదోలా నవ్వి రాజారావు. నందకుమార్ మౌనంగా చూస్తున్నాడు. వస్తాం అంటూ భూషణరావు ముందుకు నడిచాడు. జవాబు చెప్పలేని స్థితిలో ఉన్నాడు నందకుమార్.
అటువంటి భార్యను చేసుకుంటాడని నేను అనుకోలేదు అంటోంది సుగుణ. ఏరుకోరి చదువు, సంస్కారం, అందంగల అమ్మాయిని తెచ్చుకుంటానని ఎంతగా డబ్బులు కొట్టాడో. కల్చర్లో మనని మించిందన్నట. పాపం కట్నాలకు లొంగుంటాడు. అందుకే ఆడిస్తోంది. చాకులా జవాబిస్తోంది. నందకుమార్ ఓడిపోయాడు. పాపం ఎలా సంసారం చేస్తున్నాడో. అందుకే ఈ మధ్య ఇంటి దగ్గర మనశ్శాంతి లేదు అని ఎప్పుడన్నా అంటుండడం జ్ఞాపకం వస్తోంది. నిగ్గదీసి అడిగితే ఏం లేదనేవాడు. ఇదే అనుకుంట వరుస అని అనుకుంటూ వెళుతున్న వాళ్ల మాటలు నందకుమార్ హృదయంలో గుణపంలా గుచ్చుకున్నాయి. హోరుమన్న శబ్దం తప్ప చెవుల్లో వినిపించడం లేదు. కోపంతో కళ్ళు చలించాయి. రోషంతో ఒళ్ళు పొంగి వేడి గాలులు వెదజల్లింది. ఊగిపోతూ రూంలోకి వెళ్లి పడుకున్న నిర్మల్ను అమాంతంగా జబ్బ పట్టుకుని లాగి నేల మీదకు విసిరాడు. ఆ హఠాత్ సంఘటనకు, బలమైన ఆ తోపుకు, ఎదురుగా ఉన్న గోడ కొట్టుకుని తగిలిన దెబ్బకు బాధగా అబ్బా అంది నిర్మల. నిర్మల గొంతు వినిపించిన నందకుమార్ ఆమె రెండు జబ్బలను పట్టుకుని నిలబెట్టి, రాక్షసి, నా జీవితాన్ని నాశనం చేశావు, అందుకు బాధపడలేదు. ప్రాణమిత్రులు ఇంటికొస్తే భార్యగా కాదు ఒక మనిషిగా కూడా వాళ్ళను గౌరవించలేకపోయావు. ఛీ, నీది ఒక జన్మేనా? చదువుంది ఎందుకు? నీ ప్రవర్తనకు ఆ పశు ప్రవర్తనకు తేడా ఏంటి? నా జీవితాన్ని నగుబాటు చేయడానికే కదా ఇలా ప్రవర్తించింది. నిన్నేం చేస్తానో చూడు. నిన్ను చూసి మురిసిపోయిన కళ్ళతో నీ రక్తాన్ని చూస్తాను అని విసురుగా చెంపలు పగిలేటట్లు కొట్టి వెనక్కి గెంటాడు. ఆపుకోలేని నిర్మల తల గోడకు తగిలి చిట్లి అమ్మా అంటూ కూలబడింది. నందకుమార్ బయటకు నడిచాడు. తెల్లవారుగానే పాపయ్య కోసం మళ్ళీ ఈరోజు కూడా చూశాడు నందకుమార్. ఎప్పుడో వచ్చిన పాపయ్య పనిలో నిమగ్నుడయ్యాడని తెలీదు నందకుమార్కు. నిన్నటి రోజు జరిగిన సంఘటన నుండి ఇంకా మనసు కోలుకోని నందకుమార్ తను నిర్మల మీద చేయి చేసుకున్నందుకు అమితంగా బాధపడుతున్నాడు. కోపంలో నిగ్రహశక్తి ఉండాలి అన్న మాట నిజమనిపిస్తోంది నందకుమార్కు. నిజంగా నిర్మల ఎంత బాధపడుతోందో, తనను ఒక రాక్షసుడిగా జమకడుతోంది. తొలి రోజునే తను రాక్షసుడు కావాల్సింది. కానీ అలా జరగకుండా ఇన్ని రోజులు గడిచాక ఇప్పుడెలా మారాడతను? అజ్ఞానంతో ఉన్న నిర్మలకు నిదానంగా కళ్ళు తెరిపించాలి. అందుకు ప్రయత్నించాలి. అంతేగాని చిన్నపిల్లల మాదిరి కొట్టి తిట్టి ఏ పని చేయించలేడు తను. నిజాన్ని నిదానంగానైనా తెలుసుకోనగలదన్న ఆశాభావం తనకుంది. ఆ క్షణం కోసం తన జీవన యాత్రలో ఎదురు చూడాలి. నీచంగా మాట్లాడి క్షోభ పెట్టడం గాని పురుషుడు అసలు భర్త అంటే నిరంకుశత్వంతో భార్యను పరిపాలించే పరమ దుర్మార్గుడు అన్న అభిప్రాయంతో ఉన్న నిర్మల అభిప్రాయం నిన్నటి మాదిరి తను తయారు చేస్తూ ఉంటే ఆమె హృదయంలో ఆ అభిప్రాయమే కరుడుగట్టిపోతుంది. అలా ఎప్పటికీ చేయరాదు. స్త్రీ అంటే తెలియని స్త్రీ ఆమె జీవితాన్ని అదో దారి పట్టించాలి అనుకుంటుందే గాని ఆ విధాత ప్రతి జీవికి ఎందుకీ బంధనాలు ఏర్పరిచాడో తెలుసుకోలేదు.
అదీగాక ఎంతవరకు ఆడవాళ్లు అధికులనే రకంలోది. నిజంగా వాళ్లకు స్వాతంత్రం ఇచ్చే వాళ్ల పతనానికి కారకులవుతున్నారు. అందుకు వాళ్లే కారకులు కూడా. స్వాతంత్ర భావోద్వేగం బలంగా ఉండి పంజరం నుంచి బయటపడ్డానికి ప్రయత్నిస్తున్నారు గాని అలా బయటపడితే వాళ్లకు అగౌరవము, అశ్లీలతలు, నిరంతర వేదనాభరిత అవమానాలు అంటగడుతుంది లోకమని తెలీదు. అలా స్వగతంలో నిర్మల గురించి ఆలోచిస్తున్న నందకుమార్ లేచారా బాబు అన్న పాపయ్య పలకరింపుతో ఈ లోకంలోకొచ్చాడు. పాపయ్యను 2 క్షణాలు చూసి, ఈ రోజు నుండి నిన్ను పన్నుండి తొలగిస్తున్నాను అన్నాడు నందకుమార్. ఆ మాటకు భయంతో అదేంటి బాబు అన్నాడు పాపయ్య. వెళ్ళు. 2 నిమిషాల తర్వాత రివ్వుమని కోపంగా నిర్మలొచ్చింది. ఆమె రాకకు తత్తరపడినట్లు మంచం మీద నుండి లేచాడు నందకుమార్. పాపయ్యను పన్నుండి తొలగించడం ఎందుకు? అమ్మగారితో చెప్పుకున్నాడా? హాస్యాస్పదానికి అవకాశం కాదు. నిన్న రానందుకు అవసరముండి మానేశాడు. చెప్పి చెయ్యాలి కదా. నాతో చెప్పాడు. నీతో చెప్పాడా? మరి నాతో చెప్పాలనుకున్నాడు. నేనే వద్దన్నాను. అతడి ఇంటి నుండి వెళ్ళడానికి వీల్లేదు. వెళ్ళి తీరాలి. ఈ ఇంటి యజమాని నేను. నాతో చెప్పకుండా మానేయడం వల్లనే కదా నిన్న అంత జరిగింది. వెదవ పాపయ్య మూలంగా నా పరువు పోయింది. నిన్ను బ్రతిమాలినా నువ్వు వినలేదు. చివరికి నీ మీద చేయి చేసుకున్నాను. అవన్నీ ఎందుకు? పాపయ్య ఇంకా ఇంట్లో ఉండరాదు అంతే. ఉండి తీరాలి. నీ ఇష్టమేంటి? అదే అహంభావం. నేనేమన్నా తక్కువదాననుకున్నారా? అత్తగారు ఇంటి పెత్తనం నాకే ఇచ్చారు. వాళ్ళొచ్చిన తర్వాత వాళ్ళిష్టం అంది నిర్భయంగా నిర్మల. అత్తగారు మొగుడంటే లేదు గాని మొగుణ్ణి కన్నతల్లి మీద ఎంత గౌరవం అంటూ నిరసనగా ఒకసారి చూసి వెళ్ళబోయింది. నీరు, నిన్న జరిగిన దానికి చాలా బాధపడుతున్నాను. నా పరువు పోవడానికి నువ్వే కారణమని అంత కోపంలో ఆ పనిచేశాను అంటూ బాధగా నెసిగాడు నందకుమార్. మీ బుద్ధులే అంత, ఆ నాటకాలు కూడా ఎందుకు? రాక్షస కృత్యాల గురించి విన్నాను. తాము అనుకున్నవి ఇతరులు చేయనప్పుడు నిర్బంధించేవారని అది స్వయంగా రుచి చూశాను అంటూ 2 అడుగులు బయటకు వేసింది. నీరు ఆగు, వచ్చిన పనైంది. పాపయ్య కోసం వచ్చావా? అవును. పాపయ్య మీదున్న అభిమానం కూడా నా మీద, నా మాట మీద లేదన్నమాట అన్నాడు కాస్త ఎత్తి పొడుపుగానే నందకుమార్. ఏదో అపశృతి వినవచ్చి ఒళ్ళు జలదరించి మనసు వ్యధకు గురై హృదయంలో గుణపం గుచ్చుకున్నట్లయి ముడిపడ్డ కనుబొమ్మలు చిట్లించినట్లు చిన్న పెద్దవైన కళ్లతో ముఖంలో వ్యక్తమైన కోపంతో జ్ఞాన విచక్షణ కోల్పోయిన నిర్మల చటప్, ఎంత నీచులు అంటూ వెళ్ళిపోయింది. అంత మాట వినేటప్పటికే లెక్చరర్ నందకుమార్ త్రుళ్ళిపడ్డాడు. ఏదో అనబోయే లోపలే నిర్మల వెళ్ళిపోయింది. మంచం మీద కూలబడ్డాడు. నిర్మల పేరులో నిర్మలత్వం, స్వచ్ఛతలున్నాయి గాని ఆ అమ్మాయిలో అవి ఆవగింజైనా లేవు. తను ఎంతగా అవమానింపబడ్డా కోపం రావడం లేదు. బాధ తప్ప మరేమీ ఉండదు. కానీ నిర్మల అజ్ఞానంలో పూర్తిగా లీనమైపోతున్నట్లుంది. ఎంతగా మంచి మాటలు చెప్పి వెలుగులోకి తీసుకురావాలన్నా చీకటి ఆమె హృదయాన్ని వదలనట్లుంది. భగవంతుడు తనకెంత క్లిష్ట సమస్య తీసుకునొచ్చాడు.
జీవవాహిని సుడిగుండాల్లో తానెంతగా ఉక్కిరిబిక్కిరవుతున్నాడు. యవ్వనంలో ఉన్న అవకాశంలో లేని భార్య సమక్షంలో అవమానం, అమానుష మాటలతో హృదయం క్షోభిస్తోంది. పండు వెన్నెలలు వెక్కిరిస్తున్నాయి. ప్రకృతి అపహాస్యం చేస్తోంది. ప్రపంచం వెలవెలబోతున్నట్లుగా గోచరిస్తోంది. నిర్మలను ఎంతగా మార్చాలన్నా మార్చలేని అసహాయ స్థితిలో ఉన్నాడు. ఉద్రేకం వీడకపోవడంతో వివేకం లేకుండా మంచి బోధించబోయి తనే ఎత్తిపొడుపుగా మాట్లాడుతున్నాడా? తన మాటంటేనే తాచుపాములా పడగెత్తినట్లు బుసలు కొట్టే నిర్మల హృదయంతో తను ఎందుకు పోటీపడి అధికంగా మాట్లాడడం? తూచినట్టు మాట్లాడి తనపైకి తూలినట్లు చేసుకోవాలి. ఘర్షణలు అమ్మా నాన్న ఎవరూ లేనప్పుడు జరిగినాయి కాబట్టి పర్వాలేదు, లేకపోతే అంతా ఆ భగవంతుని లీల అన్న వేదాంతంలో కడుగు పెట్టాడు లెక్చరర్ నందకుమార్. ఆ రోజుల్లా నిర్మలపై ఆలోచనలు, షటప్ అన్న ఆమె మాట మీద తనకు కలిగిన అవమానానికి ఆలోచనాగతుడై కాలేజీకి వెళ్ళలేక అసలు మంచం మీద నుండి లేవలేని నీరస స్థితిలోకొచ్చి ప్రత్యర్థిగా ఉన్న పాపయ్యనే వద్దనుకుంటూ తప్పనిసరే పిలిచి కాలేజీకి లీవ్ పంపాడు నందకుమార్. ఆ రోజు అసలు బయటకు కూడా రాలేదు. కాఫీ టిఫిన్ కానీ భోజనం కానీ చేయలేదు. యజమానన్న గౌరవం, ఆప్యాయత ఉన్న పాపయ్య ఒకటికి 10 సార్లు వెళ్ళినా చేదరించి కొట్టినా చెప్పి బ్రతిమాలొచ్చాడు. అయినా నందకుమార్ మంచం మీద నుంచి లేవలేదు. నిర్మల ద్వారా చెప్పించాలన్న అభిప్రాయంతో పాపయ్య నిర్మలతో చెప్పాడు. నువ్వు చెప్పినా రాలేదా? రాలేదమ్మా. మీరు? నోర్మే, నేను చెప్పాలా? ఎవరి కడుపు కాలితే వాళ్లే తింటారు. గుర్రం ఎండుగడ్డి తింటుందని నీకు తెలీదా? ఇంకెప్పుడెలా మాట్లాడుకు, అంతస్తు తెలుసుకుని వ్యవహరించు పో అంటూ చేతిలో ఉన్న నవలలో తలదూర్చింది. కొత్త దంపతుల కొంగొత్త వ్యవహారాలకు అంతరార్థం అర్థం కాని ముసలి పాపయ్య అదో సరసమనుకుని ముసిముసిగా లోపల నవ్వుకున్నా నిర్మలమ్మగారికి టెక్కు ఉండరాదు, భర్తన్న గౌరవం లేదు, ప్రేమ లేనట్లుంది చూస్తే అనుకున్నాడు. 10 రోజులు గడిచిన తర్వాత రమణమ్మ, గోపాలరావు, సుజాతలొచ్చారు. వస్తూనే చూచాయిగా ఇంటి వాతావరణాన్ని కనిపెట్టింది రమణమ్మ. నందకుమార్లో దీనస్థితిని కనిపెట్టినా కారణం తెలుసుకోలేకపోయారా వృద్ధ దంపతులు. ఏదో ఘర్షణ పడ్డారని అభిప్రాయపడ్డా కొత్త దంపతులు కోడలను కోరి చేసుకున్న కొడుకు అవడంతో ఆ అనుమానం కూడా దృఢంగా మనసులో నిలవలేకపోయింది. భర్తను దరిజేరని వాని భార్య నిర్మల ఊరు వెళ్ళొచ్చిన సుజాతతో ఎప్పుడూ ముచ్చటిస్తూనే ఉంటుంది. అత్తంటే గౌరవం, మామగారంటే భయము, భక్తి కూడా ఉన్న నిర్మలను అనుమానించలేకపోయారు. అందులో సుజాతతో మంచిగా ఉండడం కూడా ఆసరా అయింది. ఇంక తప్పల్లా నందకుమార్ మీదనే ఉంది. గతాన్ని ఆలోచించారు గోపాలరావు గారు. కొన్ని రాత్రుళ్ళు ఇంట్లో ఉండకపోవడం, ఉన్న రాత్రుళ్ళు ఆలస్యంగా రావడం మూల కారణాలుగా తోచాయి. కారణాలు దొరికితే చాలు ముసలివాళ్లు కారణాలకు కారణాలు వెతుకుతారు. లాభనష్టాలు వల్లించి చివరకు రాబోయే ఫలితాన్ని ఊహించి లాభమైతే నవ్వుతారు, నష్టమైతే తామూహించింది ఊహా మాత్రమేనన్న జ్ఞానం లేకుండా ఏడుస్తారు, లేకపోతే ఏకరువు పెడతారు.
గోపాలరావు మనసు కూడా తలడిల్లిపోయింది. ఒక్కగానొక్క కొడుకు, కోరి చేసుకున్న భార్యతో సుఖించలేడా? ఈ మధ్య తను కనిపెడుతూనే ఉన్నాడు. ఇంట్లో ఉన్నంతసేపు మౌనంగానే ఉంటాడు. ఇదివరకటి చలాకీతనం, చిలిపితనం మాటలు పోయాయి. ఇంకా అనేకం ఒకదాని వెనక మరొకటి వస్తూనే ఉన్నాయి. దీనిలో రహస్యం తెలుసుకోవాలన్న అభిప్రాయం కలిగిన ముసలివాళ్లకు ఈ చిన్న కారుపై అంత అనుమానం ఎందుకు? అదేమన్నా ప్రణయ కలహమేమోనన్న అభిప్రాయం కూడా వెనువెంట కలగడంతో గప్చిప్గా ఊరుకున్నాడు గోపాలరావు. నీరు స్త్రీకి సర్వ స్వతంత్రంతో నిండుతనం రాదు. పోరి పురుషుణ్ణి గెలవాలన్న అభిప్రాయమే గాని ప్రయోజనం శూన్యమే. సాధించేది ఎక్కువన్న ఆశేగాని అపనిందలు అల్లుకుంటాయన్న ఆలోచన తెలీదు. హీనతను సృష్టించుకుని పరాక్రమం చూపించాలనుకోవడం వెర్రితనం. సంఘంలో ఈనాడు స్త్రీకి ఎంత ఆధిక్యతిచ్చినా ఇంకా కోరుతూనే ఉంటుంది. అలా కోరడం మానవ లక్షణమైన స్త్రీలలో అధికమైపోయింది. భర్త అన్న పదంలో నిరంకుశత్వం లేదు. భార్య అన్న పదంలో బానిసత్వం లేదు. అన్నీ మన చేతుల్లో ఉన్నాయి. సంసారం చేసుకుంటే స్వర్గం అంటారు. చేసుకోలేని నాడు నరకం తథ్యం. నీ అభిప్రాయాలు మంచివైనా ఆలంబన లేకపోతే అందుకోవడం కష్టం. ఆడదానికి అండ అవసరమన్న నిజాన్ని గ్రహించగలిగినాడు భర్త అనే పదంలోని ఆత్మీయత, అనురాగం, నవరసాలను చూడగలుగుతావు. తెలివి తక్కువగా ఈ బంధాలు అనుబంధాలను ఏర్పరచలేదు. జీవనయాత్రలో రెండో మెట్టు ఎక్కి కూడా ఇంత అజ్ఞానంగా ఎందుకున్నావో తెలీదు. ఎండ ఎంతో అవసరమైన చల్లని నీడను ఎందుకు వెతుకుతాం? సున్నితమైన పుష్పంలో సుగంధం లేకపోతే ఎవరు మంచిగా చూస్తారు? పుష్పం లేని తీగను ఎవరు ఆప్యాయతతో పెంచుతారు? ప్రకృతిలో పుట్టిన లత జంట కోరి పెరుగుతుంది. ప్రతి జీవరాశి మరో దాన్ని చేరి ఆనందిస్తుంది. ఇంతెందుకు, మహిళా మండలి స్థాపించిన వాళ్ళు ఎందుకు పెళ్లి చేసుకున్నారు? భర్త లేకుండగా ఎందుకు బయటకు వెళ్లడం లేదు? స్వతంత్రమంటూ మగవాళ్లంతా ఎంతగానో స్త్రీలను నీచంగా చూస్తున్నారు, గౌరవించడం లేదని, సమాన హక్కులివ్వాలని తలలు బాదుకుంటున్న మహిళలు ఎంతమంది బ్రహ్మచారిణిగా ఉన్నారు? నిర్మల, నీ మీద ద్వేషంగాని జుగుప్సగాని ఏమీ లేవు. అజ్ఞానంగా ఆలోచిస్తున్నావన్న బాధ మాత్రం నాలో నానాటికి పెరిగిపోతోంది. మూర్ఖులతో పాటు మూర్ఖత్వం వహించి ప్రవర్తించలేను. ప్రతి స్త్రీకి నీడుండాలి. ఆధారం లేని లత బాటలో నలిగిపోయినట్లు నీడలేని స్త్రీ కూడా సంఘం, సమాజంలో ఈ మనుషుల మూలంగా నలిగి నశించిపోతుంది. స్వతంత్ర జీవిగా బ్రతక నేర్పున్నా బ్రతకనివ్వరు. తరువులు ఏమన్నా లతలకు సంపాదించి పెడుతున్నాయా? అయినా ఎందుకు ఏదో ఒక అండ చూసుకోవడం? పశుపక్షాదులు సైతం పరస్పర అనురాగాలతో జీవిస్తున్నాయి. దేశంలో అందరూ మనకు మళ్ళీ లేరు. అందరూ పోయేదారినే గుడ్డిగా పొమ్మనను. కోరుకుని చేసుకున్నవాణ్ణి. అందుకనే నీ పతనాన్ని చూడలేక పరితాపంతో చెబుతున్నాను. ఆలోచించుకో. స్త్రీకి చిన్నతనంలో తల్లిదండ్రులు, వయసులో భర్త, ముసలితనంలో సంతానం. నిజంగా అంతే నిర్మల. భగవంతుడు విధించిన ఈ వివాహ బంధం విలువను గుర్తించు అంటూ నిర్మల నుండి సమాధానంకై అక్కడితో ఆపాడు నందకుమార్.
పశ్చిమాద్రిని చేరే భాస్కర కాంతులు అంబరవీధిని అలంకరించినట్లు ఎర్రని కాంతులు నిర్మల ముఖంలో పొడసూపాయి. ఒక్కసారి నందకుమార్ని చూసి తలదించుకుని కూర్చున్న నిర్మల మంచం మీద పడుకుంది. తన మాటల్లోని నిజాన్ని నిర్మల గ్రహించలేదని తెలిసి నిస్పృహగా నిట్టూర్పు విడిచాడు నందకుమార్. అంతలో ఆగలేని అతని హృదయం చిన్నగా నవ్వి, గరిక ఊచల తుఫాన్లో కూడా నిలుస్తాను అనుకోవడం అసాధ్యం నిర్మల. అహంకారం ఉండబట్టే భూమికి జానెడు కన్నా పెరిగి పెద్ద కాలేకపోయింది. మిమ్మల్ని వేదికలెక్కించేది మిమ్మల్ని గౌరవించడానికి అనుకుంటున్నారేమో, మీ వెనక అపహాస్యం చేయడానికి, మీపై కథలల్లి ప్రచారం చేయడానికి. నిజంగా స్త్రీ గృహిణిగా రాణించినట్లు ఎక్కడా రాణించదు. చల్లని నీడలో ఎంతటి హాయి! ఆ చల్లని నీడ పురుషుల వల్ల స్త్రీలకొక్కరికే కాదు, స్త్రీల వల్ల పురుషుడు కూడా లభిస్తుంది. అది గ్రహించే స్త్రీల వెంట పడుతున్నారు పురుషులు. అధికులవ్వాలని అత్యాసపడ్డం మీ అవివేకాన్ని తెలియజేస్తుంది. మీరెంత పైకి ప్రయత్నిస్తే అంత కిందకు మీ సుప్రగతి దిగజారిపోతుంది. సింహాన్ని ఉంచవలసిన సింహాసనం మీద శునకాన్ని ఉంచడంలో జరిగేదేమిటి? భర్త చాటున నువ్వు ప్రజాప్రతినిధివైనా ఏమైనా నీ గౌరవాన్ని అంబరవీధికెత్తుతుంది. ఒంటరైతే వెన్ను విరిగేలా కింద పడేస్తుంది. గాలిపటం లాంటి స్త్రీ జీవితం ఎంతగా దారమును వదిలితే అంతగా భర్త చాటునున్న స్త్రీ పైకి పోతూనే ఉంటుంది. దారమనే ఆధారం వలన ఆకాశంలో ఉంటుంది. ఆ ఆధారమే ఉండకపోతే ఎగరాలనుకుని భూమి నుండి ఎగిరినా కింద పడి గాలి విసురులకు తట్టుకోలేక చిరిగి చివరకు పనికి రాకుండా పోతుంది. భర్త వలన భార్యకు గౌరవమే కాని అగౌరవం రాదు. ఇంకా మీ పురాణాలు ఆపండి. ఇక్కడ వినటానికి పడుకోలేదు. నిద్ర రాకపోతే అలా బాల్కనీలో నిలబడి తోడుగా ఆకాశంలో నిలబడిన చంద్రుడితో మాట్లాడుకోండి. అంతేకాని ఇక్కడొద్దు. ఎంతసేపు ఆత్మస్థుతి పరనింద. ఈ పురుషుల్లో ఉన్న పరమ దుర్మార్గం ఇక్కడే ఉంది అంటూ ఇక నందకుమార్ మాటలు వినని నిర్మల అవతల వైపుకు తిరిగి పడుకుంది. నందకుమార్ నిగ్రహశక్తి నశించిపోయింది. నిర్మల బెడ్ దగ్గరకు వెళ్ళి నిర్మల భుజం మీద చేయి వేశాడు. నిర్మల గుండెలు దడదడమన్నాయి. నేను అనుకుంటూనే ఉన్నాను అని నందకుమార్ చేతిని తోసేసింది. మీ పరమ నీచపు బుద్ధి పోనివ్వరు. ఒంటరిగా ఉన్న ఆడదంటే అంతలుసు అంది రుసరుసలాడుతూ మంచం మీద నుండి లేచి. నిర్మల, నాతి చెంత విరహం భరించడం కష్టం. అందులో నువ్వు నాకు పరాయిదానివి కాదు. నేను మీకు పరాయిదాన్నే, నాకు మీరు భర్త కాదు. కాను ముమ్మాటికి కారు. నిర్మల గర్జించాడు. హృదయంలో లేనిది గర్జన వల్ల ఏర్పడుతుందనుకున్నారా? నిర్మల, నన్నెందుకిలా క్షోభ పెడతావు? నీకు నాపై మనసు లేదు. నా మనసు నీపై ఉంది. నాకెందుకీ కఠిన శిక్ష? నిజాన్ని ఆలోచించలేని నీ విజ్ఞానం ఎందుకు? భర్త మనసు గ్రహించలేని నువ్వు ఒక మనిషివేనా? అందులో నువ్వు నన్ను భర్తగా గ్రహించి, ఛీ, నీ మూలాన నా జీవితం, మీ మూలంగానే నా జీవితం నాశనమైంది.
తగ్గు స్వరంతో, అవును, నా మూలంగానే, పూర్తిగా నా మూలంగానే యవ్వనం పరుగులెత్తింది. వెన్నెల రేడు చిన్నగా నవ్వాడు. మనసు కదిలింది. నిన్ను బాధ పెట్టాను. ఛీ, నాదే పాడు జన్మ. కోరి చేసుకున్న భార్యకు భర్తపై మమకారం లేదు. నిన్ను చూస్తూ ఉరకలు వేసే మనసును అధిగమించలేను. నేనాశించిన మలుపు నీ జీవితంలో రాదేమో. ఎన్ని చెప్పినా నువ్వు ఆలోచించావు, నీ హృదయం మారదు. నా చివరి క్షణాల్లో అయినా నీ జీవితరథం మలుపు తిరిగితే అంతే చాలు. అయినా వస్తాను అంటూ వీధిలోకి బయలుదేరాడు. ఇంకిప్పుడు నందకుమార్ ఊళ్ళోకి వెళితే రేపటి రాత్రి వరకు రాడు అని నిర్మలకు తెలుసు. అంతవరకు నందకుమార్ గోలుండదని నందకుమార్ ఆవరణ దాటగానే హాయిగా నిద్రలోకి జారింది. నిద్ర పట్టని రమణమ్మ కొడుకు కోడలు మనస్పర్ధలతో ఉన్నారని అనుమానంతో ఉన్న రమణమ్మ అటుగా వచ్చి ఆ మాటలు విని వెళుతున్న కొడుకుని ఆపాలని తపనతో హృదయం తల్లడిల్లినా ముసలివాళ్లకి ఎప్పుడూ పొడుచువాళ్లను పరిశీలించే బుద్ధి అనుకుంటారేమోనని ఆపలేక ఒక్కగానొక్క కొడుకు వివాహ జీవితం ఇలా మారినందుకు ఆవేదనతో అక్కడే కుప్పలా కూలిపోయింది.